డిసెంబర్ 28న సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో మణుగురులో పెద్ద ఎత్తున మహిళలతో తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు ఉట్టిపడేలా భారీ ప్రదర్శన చేయనున్నట్టు సఖీ జాతీయ మహిళా మండలి అధ్యక్షులు నరాల సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
జాతీయ మహిళా మండలి 28వ తారీఖున మణుగూరులో, 30 తారీఖున ఖమ్మంలో తెలంగాణ సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా అద్భుతమైన ప్రదర్శన చేయబోతున్నారు మా సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులు. ముఖ్యంగా 28వ తారీఖున మణుగూరులో కోలాటాలతో, నీటి బిందెలతో, బతుకమ్మలతో, మొక్కజొన్న కండెలతో రైతులకు సూచికగా అద్భుతమైన ప్రదర్శనను చేయబోతున్నారు. ఎందుకంటే సఖీ జాతీయ మహిళా మండలి నీతి ఆయోగ్ కింద రిజిస్ట్రేషన్ అయిన సందర్భంలో ప్రతి అక్క, ప్రతి చెల్లి ఎంతో సంతోషంతో, ఆనందంతో ముందుకు పోవాలనే లక్ష్యంతో 2 సంవత్సరాలుగా ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అవాంతరాలు వచ్చినా భవిష్యత్తులో సఖీని ఎవ్వరు ఢీకొనే విధంగా లేకుండా చాలా పట్టుదలతో ముందుకు తీసుకుపోతున్నాం. సఖీ జాతీయ మహిళా మండలి అనేది ప్రతి అక్క, ప్రతి చెల్లి వాళ్ళ కుటుంబాలు గర్వించే విధంగా కీర్తి పతాక స్థాయికి మహిళలందరినీ తీసుకుపోవాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని కుతంత్రాలు జరిగినా సఖీ జాతీయ మహిళా మండలి అనేది నిజాయితీ గల సంస్థ, అంతర్జాతీయ సంస్థ. వేలాది మంది మహిళలు సఖీ జాతీయ మహిళా మండలి నమ్మి ఈరోజు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళందరి ముఖంలో చిరునవ్వు చూసే విధంగా, మహిళలందరినీ ఆర్థికంగా ముందుకు తీసుకుపోయే విధంగా దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ వ్యాప్తంగా సఖీని ముందుకు తీసుకుపోవాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. సఖీ జాతీయ మహిళా మండలిని నమ్మి ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మా పోరాటం ఉంటుంది. ఎందుకంటే ఒకే లక్ష్యంతో, ఒకే ఆశతో ముందుకు పోతున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా వాటిని లెక్క చేయని విధంగా ముందుకు పోతూ సఖీ జాతీయ మహిళా మండలికి ఈరోజు జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతిని తీసుకొచ్చామని దేశవ్యాప్తంగా మహిళలందరూ గర్వపడే.